సంగారెడ్డి పట్టణంలోని జగ్గారెడ్డి తన నివాసంలో మున్సిపల్ పాలక వర్గాన్ని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మరియు TGIIC chairman Nirmala Jaggareddy chairman మరియు వైస్ చైర్మన్ లతోపాటు కౌన్సిలర్లను అభినందించి ఘనంగా సన్మానించారు. నా మాటను విశ్వసించి స్పష్టమైన మెజారిటీతో కాంగ్రెస్ కౌన్సిలర్లను గెలిపించిన సంగారెడ్డి, సదాశివపేట పట్టణ ప్రజలకు జగ్గారెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రజలను తమ కుటుంబంలా భావించి పాలన చేయాలని అన్నారు. మీ ఇంటి బాధ్యతలు ఎలా నెరవేరుస్తారో మున్సిపాలిటీలోని ప్రజలను కుటుంబంలా భావించి పని చేయండి. మీకు తెలియకుండా తప్పులు జరిగే అవకాశం ఉంది. అలాంటి తప్పులకు ఎలాంటి అవకాశం ఇవ్వకండి. ఇళ్ల నిర్మాణం చేసేటప్పుడు మీ పేరు చెప్పి ఎవరైనా అక్రమ వసూళ్లకు పాల్పడితే మీకే చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయానికిలో అప్రమత్తంగా ఉండండి అని అన్నారు. త్వరలోనే సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచిన వార్డుకు 8 కోట్ల రూపాయలు మంజూరు చేయిస్తాను. 4 నెలల్లోగా పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తా అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
22 మంది కాంగ్రెస్ మనము సంగారెడ్డి టౌన్లో 38 వార్డులకు సంబంధించిన మెజారిటీ ప్రజలను మనము గంజి మైదాన్లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు పట్టణం నుంచి ఒక 10,000 మంది ప్రజానీకం, ప్రజలు, ఓటర్సు అందరు కూడా అటెండ్ అయ్యారు ఆ సమావేశానికి. నేను ముఖాముఖి సమావేశానికి గంజి మైదానంలో పెట్టినప్పుడు అటు ఇటు 10,000 మంది పట్టణానికి సంబంధించిన ప్రజలందరూ కూడా, ఓటర్స్ అందరూ కూడా అక్కడ ముఖాముఖి నా కార్యక్రమంలో అటెండ్ కావడం జరిగింది. అందులో ప్రధానంగా రెండు విషయాలు ప్రస్తావన తీసుకొచ్చిన, కాంగ్రెస్ అభ్యర్థులను మీరు గెలిపించుకోండి, 38 వార్డుల కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరైతే మీరు గెలిపించుకుంటారో హెచ్ఎండి నిధులు వాడికి 8 కోట్ల చొప్పున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఏ వార్డులైతే కాంగ్రెస్ అభ్యర్థి మీరు గెలిపించుకుంటారో ఆ వాడికి 8 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి ద్వారా నిధులు, హెచ్ఎండి నిధులు మంజూరు తీసుకొచ్చి ఆ వార్డుని అభివృద్ధి చేస్తా, ఇది నా మాట అని ఆ రోజు సంగారెడ్డి ప్రజల ముందు గంజి మైదాన్ ముఖాముఖి కార్యక్రమంలో నేను చెప్పడం జరిగింది. 38 వార్డులలో అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థులను 22 మందిని గెలిపించారు. ఈ 22 మంది కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించిన ఆ వార్డు ప్రజలందరికీ నా పక్షాన, నిర్మల పక్షాన నేను వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా మాటలో ఎలాంటి తేడా లేదు. అదనంగా ఇద్దరు ఇండిపెండెంట్లు వాళ్ళు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. అంటే అఫీషియల్గా 22, వాళ్ళు ఇద్దరు, 24 మంది ఇప్పుడు ఈ 8 కోట్ల స్కీమ్లో వీళ్ళందరూ ఎలిజిబుల్ వచ్చారు. మీ 22 మంది, ఆ ఇద్దరు 24 మంది, కూన సంతు భార్య పేరు వనిత మున్సిపల్ చైర్మన్గా మీరు 24 మంది ఎన్నుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే మీరు 24 మంది కౌన్సిలర్లు షఫీ హాఫీజ్ని మన వైస్ చైర్మన్గా మీరు అందరూ ఎన్నుకోవడం చాలా సంతోషాన్ని నేను వ్యక్తపరుస్తూ, ఇప్పుడు సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా హెడ్ క్వార్టర్లో సింగిల్ మెజార్టీ కాంగ్రెస్ నాయకులను సంగారెడ్డి పట్టణ ప్రజలు గెలిపించిర్రు. నా మాటను గౌరవించిర్రు. నేను ఇది కాంగ్రెస్ పార్టీకి, అధిష్టానానికి, పిసిసికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారు, మరి వాళ్ళందరికీ సంగారెడ్డి పట్టణంతో పాటు సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించిన 26 వార్డులు, అక్కడ కూడా సదాశివపేటలో అక్కడ కూడా కాంగ్రెస్ కౌన్సిలర్ని గెలిపించుకోండి. ఏ వార్డులు అయితే అక్కడ మీ కౌన్సిలర్ అభ్యర్థి గెలుస్తాడో నేను పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి అక్కడ కూడా వాడికి స్పెషల్ ఫండ్ కింద 5 కోట్లు నేను మంజూరు ఇప్పిస్తాని సదాశివపేట గాంధీ చౌక్ దగ్గర సదాశివపేట ప్రజల సమక్షంలో అక్కడ 8, 9, 10 వేల మంది వచ్చారు. అక్కడ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అక్కడ సదాశివపేటలో కూడా 26 అభ్యర్థులలో అక్కడ 16 మందిని అఫీషియల్గా సింగిల్ మెజార్టీ అక్కడ కూడా సదాశివపేట పట్టణ ప్రజలు గెలిపించారు. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా నా పక్షాన, నిర్మల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ Munipalli Satyanarayana ex municipal chairman నుండి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఆయన భార్య అంజమ్మ, అక్కడ చిరు ఆయన భార్య రేణుక వైస్ చైర్మన్గా అక్కడ 16 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు అక్కడ ఎన్నుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ కౌన్సిలర్లు ఇక్కడ ఎన్నుకున్నారు, చైర్మన్గా ఎన్నుకున్నారు.
మిమ్మల్ని వాళ్ళని అభినందిస్తున్న కౌన్సిలర్లు అందరినీ కూడా. అయితే చేసుకున్నాం. మీ అందరి కష్టంతో ఇద్దరు చైర్మన్లు, ఇద్దరు వైస్ చైర్మన్లు అయిపోయారు. ఇక మనము ఇక ఇక్కడ నుంచి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర, పిసిసి ప్రెసిడెంట్ దగ్గర. మన పని మనం ఇచ్చేసాం ఆయనకి. ఇక బాల్ మన దగ్గర ఉండే, ఈ బాల్ ఆయనకి ఇచ్చేసాం. ఇక ఆయన చూసుకోవాలి ఇదంతా. ఓకే, కాబట్టి ఏది ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ రెండేళ్ల పాలనలో మనం ఇస్తున్న 8 కోట్లు, అటు ప్లాట్లు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉచితంగా బస్సు ప్రయాణం కానివ్వండి, కొంతమంది ఆడవాళ్ళు, లేదా ఈ 500 గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఆ సన్న బియ్యం కానివ్వండి, 200 యూనిట్ ఫ్రీ కానివ్వండి, కరెంటు, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇవన్నీ అనేకము కూడా మీ విజయాలకు తోడైనాయి. అనేక 10 10 10 కలిస్తేనే ఇదంతా జరిగేది. కాబట్టి ఇది మనము గమనించుకోవాలి. ప్రజలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, పనులు అవుతాయి అని 22 వార్డులలో విశ్వసించిర్రు. 22 వార్డు ప్రజలు జాక్పాట్ కొట్టుకున్నారు. ఏమైందో ఏం కథనో, మీతో ఎన్ని వాళ్ళు రా? మిగతాయి 22 కాక 24 కాక 24 కాక 14. ఏం జరిగిందో ఏందో మరి నాకు అర్థం కాలేదు. ఓడిపోయిన వాళ్ళు ఏం అధైర్యపడకండి. మా దృష్టిలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరే కౌన్సిలర్లు కోల్పోయిన వాళ్ళు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఇటు సంగారెడ్డి యావత్ ప్రజానీకానికి, అటు సదాశివపేట యావత్ ప్రజానీకానికి, ఇక్కడ చైర్మన్ వైస్ చైర్మన్, అక్కడ చైర్మన్ వైస్ చైర్మన్ని సింగిల్ మెజారిటీతో మరి మీరందరూ వాళ్ళని ఎన్నుకున్నందుకు మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన, అచ్చా అక్కడ కమిటీ.